Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
Jai Gurudeva Datta. Welcome to our channel. మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా వీడియోలు చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో ఆ తండ్రి ఆశీర్వాదంతో చేసుకోవడం జరుగుతున్నది. ఆత్మ ఉద్ధారణ అంటే ఏమిటి అనేది ఈ టాపిక్ అండి. వీడియోలోకి వెళ్దాము. ఆత్మ ఉద్ధారణ అంటే మన శరీరం కేవలం భౌతిక రూపమే కాక అందులోని నశించని శాశ్వతమైన ఆత్మ జీవుడు. ఆ ఆత్మని తెలుసుకోవడం, ఆత్మ యొక్క శుద్ధి విమోచన సాధించడం అర్థం. మన జీవిత లక్ష్యం కూడా, మన జన్మ లక్ష్యం కూడా అదే. ఇది మానవులను భ్రమ, మోహం, దుఃఖం నుండి విముక్తి పొందించి ఆత్మతో ఏకత్వం అనుభవించడానికి సహాయపడుతుంది. ఆత్మ అనేది శరీరంలో నివసించి దాని మనస్సుకు చైతన్యాన్ని ఇచ్చేది. శరీరం నశిస్తే ఆత్మ తప్పక మృతి నుండి ఆత్మ తప్పదు, మృతి నుండి అది శాశ్వతమే. అందుకే ఆత్మ ఉద్ధరణ అంటే ఆత్మ యొక్క సత్య స్వరూపాన్ని తెలుసుకొని తనలో దాచుకున్న మాయాబంధనలు పాడు చేసే ప్రక్రియ అని చెప్పవచ్చు. మాయాబంధాలను పాడు చేసే ప్రక్రియ. ఆత్మ ఉద్ధరణ ముఖ్య అంశాలు: మనం శరీరం అనే దానికి బంధించుకోకుండా ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలి. ఆత్మ చైతన్యంతో కూడిన సత్యమని, ఆత్మ శరీరం మనసు అన్నింటి కంటే పైన ఉన్నదని, ఆత్మతో ఏకత్వాన్ని సాధించడం ద్వారా మన అహంకార మోహాలు, అహంకారాలు, అర్షవర్గాలను దూరమవుతాయని భగవద్గీత ప్రకారం ఆత్మ, జీవాత్మ, పరమాత్మలుగా విభజించబడినది. ఈ పరిజ్ఞానమే విముక్తి మార్గం. ఆత్మ ఉద్ధారణకు ఎన్నో సాధనల్లో చెప్పబడినవి. అందులో జ్ఞానము సంపాదించడం, ధ్యానం చేయడం, భక్తి చేయడం, కర్మ చేయడం ముఖ్యమైనవిగా ఉంటాయి. మీ ఆత్మను నిజంగా గుర్తించడం, దాని విశ్వాసానికి స్వరూపాన్ని, దాని స్వరూపాన్ని గ్రహించడం ఇదే ఆత్మ ఉద్ధారణ సమగ్ర వివరణ. ఇది మన ప్రాణసత్యాన్ని తెలుసుకొని మన జీవితాన్ని నిజఫలంతో మార్చే మార్గం అవుతుంది. ఈ విషయాన్ని చిన్న చిన్నగానే, మనకు టాపిక్ చిన్న చిన్నగానే ఉంటుందండి, జాగ్రత్తగా అర్థం చేసుకోగలరు. ఆత్మ ఉద్ధరణ అనేది చాలా చాలా అవసరమైన విషయము కాబట్టి అర్థం చేసుకోగలరు. ఇది మన తండ్రి అయిన పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో మాత్రమే మనకి సమాచారము మన దగ్గరికి వచ్చిందండి. మనం వీడియోలాగా చేసుకోవడం జరిగింది. దీన్ని జాగ్రత్త వీక్షించి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైప్ ఆప్షన్ వస్తే హైప్ ఆప్షన్ కూడా క్లిక్ చేయగలరు. ఇంకా ముందు ముందు కూడా చిన్న చిన్న వీడియోలు వస్తాయండి, చూడండి. ఆత్మ గురించిన విషయాలు వస్తాయి. ఇంకా మనం ఉద్ధరించుకునే కొరకు ఎలా ఉండాలి అనే విషయాలు ఆ తండ్రి ఆశీర్వాదంతో మనం వీడియోలు చేసుకోవడం జరుగుతుంది. జాగ్రత్తగా వీక్షించగలరు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. జై గురుదేవ దత్త. దత్తార్పణం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.